అన్న పవన్ కళ్యాణ్ గారి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన రెండు పాలనలో మీకు ఏ పాలన బాగా నాకు జగన్ గారి పాలన బాగా నచ్చింది ఎందుకన్న జగన్ పాలన ఎందుకంటే ఈవెన్ చెప్పింది కొద్దిగా టైం పట్టినా కరోనా నుంచి ఈవెన్ టూ ఇయర్స్ లాక్డౌన్ పడ్డది ఆ విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరికి వ్యాక్సిన్ అని ఇచ్చిన ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా ఏదైనా ఉందంటే కేవలం ఆంధ్ర ఆంధ్ర ద బెస్ట్ టాప్ వన్లో వచ్చింది ఎందుకంటే అతను ఒక్కడే అంత హార్డ్ వర్క్ చేస్తే కానీ రాలే ఆ టైంలో చంద్రబాబు సపోర్ట్ చేయలే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలే పైగా పైనుంచి డబ్బులు తిన్నారని మాటలు అన్నారని జరిగినాయి కానీ ఏ రోజు ఆయన కాలే ఉన్న ఎమ్మెల్యేలతో విన్న మొత్తాన్ని నడిపించిన్నాయ్ అప్పుడు ఫుడ్కి సంబంధించి ర్యాలీలు పెట్టడం కానీ ఆ వ్యాన్లు పెట్టించి ఫుడ్ అందియడం కానీ ఇంటి దగ్గర ఉండి అందియడం కానీ ఈరోజు వాలంటీర్లసే లేరు ఐదు వేల మంది ఉద్యోగాలు బిగేసిరు నెలకి ఐదు పదివేలు ఇస్తాను పదివేలు ఐదు వేలు కూడా ఇస్తలే ఈరోజు పిలిచిన అవ్వాలి ఇంటికి పోయి పోవాలి కేంద్రానికి పోయి అది తంబేసి మరి తీసుకోవాలంటే డబ్బులు పోలింగ్ సెంటర్కి పోయి ఎంత ఇబ్బంది పడతారు అప్పుడు జగన్ ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్ల దారి ఇచ్చిండు అది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇంత మంచి చేసినప్పుడు ఎందుకు జగన్ ఓడిపోయినాడు మరి ఒకట నా ఓడిపోయారు అంటే కొన్ని సీట్లు తగ్గుతాయని మనం చెప్పొచ్చు మరి లెవెన్ వచ్చినాయి అంటే అది కంపల్సరీ మిస్టేక్ ఇప్పుడు కేపాలు పదకొండు ఓట్లు వాళ్ళ ఇంట్లో అయితే నాలుగు ఓట్లు చూపిస్తుంది అంటే మిగతా ఓట్లు మిస్ అయిపోయినాయి అన్నారు సో ఏం జరిగినాయి అనేది మనకు తెలియదు మరి పదకొండు పడిపోయిందా అంటే కేతిరెడ్డి ఉండు అతను ప్రతిరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇంటింటికి తిరిగి వర్క్ చేసిన వ్యక్తి మనం అందరం కూడా ఆయన చూడొచ్చు ఆ ఎమ్మెల్యేని మరి ఈరోజు అతను కూడా ఓడిపోయిండు దాన్ని మనం ఎవరు కూడా నమ్మలేని పరిస్థితి కొడాలి నాని ఓడిపోయింది అతన్ని ఆల్మోస్ట్ టూ త్రీ టైమ్స్ గుడివాడ ప్రజలు ఆల్మోస్ట్ అతన్ని దైవంగా భావిస్తారు అని ఎంత ర్యాష్గా ఉన్నా ఆ టైంలో మాత్రం గుడివాడని వదిలిపెట్టాడు గుడివాడ మొత్తం ఎవరిదంటే కొడాలి అని అంటారు మరి అలాంటి పర్సన్ ఓడిపోయిండు ఈరోజు జగన్కి లాస్ట్ టైం ఐదు లక్షల మెజారిటీ వచ్చింది ఈ టైం తగ్గింది మరి పులివెందులలో పోటీ చేసే దమ్ ఎవరికి లేదు అలాంటి పర్సన్ కూడా ఈరోజు తగ్గిందంటే మనం ఏం చెప్తాం ఇంకోటి ఏంది ఈరోజు సార్ ముగ్గురు కలిసి పోటీ చేశారు మరి ఇక్కడ సింగిల్గా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేలను నింపబెట్టే కేపబిలిటీ ఉన్న పర్సను పదకంటు కాదు ఇంకో ఐదు తగ్గినా కానీ దాంట్లో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ముగ్గురు కలిసి ఒకరిని కొట్టడం ఈజీ కానీ ఒకటి కలిసి ముగ్గురికి ఎదురుగా నిలబడి పార్లమెంట్లో మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు కదా సో అది నా ఉద్దేశం ఏంటంటే జగన్ ఈజ్ బెస్ట్ నా ఉద్దేశంలో ఎందుకంటే ఎవరిని ఒక మాట అనాలి అనే ఉద్దేశం పర్టికులర్గా గెలిగి మరీ చేపించుకోడు నేను చిన్న చిన్న వాటికి పెద్ద ఆర్గ్యుమెంట్ చేయాలనేది ఉండదు ఇప్పుడు మన గుంటూరులో ర్యాలీ జరిగింది ఇది ఇదేం ఎలక్షన్ మూమెంట్ కాదు మీరు ఒకవేళ నిజంగానే ఆయన ఓడిపోయిండి అనుకుంటే మీరు మనుషులు చూడొచ్చు ఆ ర్యాలీ కనీసం పద్నాలుగు గంటలు నాన్స్టాప్ ప్రజలతో నిండిపోయింది మొత్తం అంత ర్యాలీ సీఎం వచ్చినా కానీ జరగలే పవన్ కళ్యాణ్ వచ్చిన చంద్రబాబు ముగ్గురు కలిసి మీటింగ్ చేసినా జరగలే అంటే మనం అర్థం చేసుకోవాలి మనిషి ఓడిపోయిందా ఓడిచ్చినావా లేకపోతే ఆయన స్కామ్ జరిగిందా అనేది మనకి తెలుసు ఎందుకంటే చిన్న చిన్న వాటికి ఆర్గ్యుమెంట్ చేసి పెద్ద పెద్ద తాగ అవే నరేంద్ర మోడీకి ఆయన సీదా చెప్పిండు నేను నా రాష్ట్రం కోసం బాగుపడడం కోసం నీతో మాట్లాడతా కానీ లేకపోతే మేము ఎలాంటి సంబంధాలు మీతో పెట్టుకోమన్నారు ఈవెన్ ఇప్పుడు కొంతమంది ఉన్నారు పేర్లు అంటే మనం చెప్పాల్సిన అవసరం లోకల్ తిడతారు అవసరం వచ్చేసరికి మళ్ళీ వాళ్ళతోటే కతారు అది మనం చూసిన పర్టికులర్గా అవసరం లేని విషయాల్లో లడ్డు విషయాన్ని గొడవ అది ఫేక్ అని తేలింది దాని తర్వాత ఏం మాట్లాడమంటే ఏదో చిన్న చిన్న విషయాలు చెప్పి సారీ చెప్పి తప్పించుకుంటారు చిన్న లడ్డూ విషయంలో ఎంత పెద్ద మిస్టేక్ అది తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆడుకుంటే ఎవరికైనా బాబుందో ఆ విషయం మనకి తెలుసు ఆ దేవుడికి కూడా తెలుసు మనం ఆ అనాల్సిన అవసరం లేదు అంత ముందున్న పాజిటివ్ ఇప్పట్లో ఎవరికి కూడా లేదు ఎవరి మీద మీరు చూసుకుంటే తెలుగుదేశం మీద కావచ్చు ఆ జనసేన మీద కావచ్చు అంత ముందు చాలా పాజిటివ్ ఉంది చిన్న స్టార్టింగ్లో ఎటు పోయి వచ్చి ఇప్పుడు అంత లేదు ఎందుకు చిన్న చిన్న ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు ఉంది అది ఎప్పుడు జరిగింది చంద్రబాబు ఆయాంలో జరిగింది జగన్ వచ్చే టైంలో స్టార్ట్ చేశారు మరి ఈరోజు ఎవరు మాట్లాడతలే తర్వాత మొన్న సీసీ కెమెరాలు పెట్టిందని పెద్ద గొడవ అయింది మరి ఆ రోజు అడిగితే సీసీ కెమెరాలు చూపి అంటారే అంటే ఇప్పుడు మూడు వందల మంది కలిసి అబద్ధాలు చెప్పినట్ట లేకపోతే ఒక ఆయన చూపిమంటే అయిపోయినట్ట అంటే ప్రతిదీ ఎవరు రాజ్యంలో ఉంటే వాళ్ళు నడుస్తుంది అన్న పొలిటీషియన్ పరంగా కానీ జగన్ అనేది కొంచెం నాకు అది మంచిగా అనిపిస్తాడు సో నేను నా సపోర్ట్ ఏంటంటే జగన్కి ఇప్పుడు ఉంటుంది అన్నాడు